సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే రైతులకు సంబంధించి rythu bharosa ఏదైతే మనకి తెలంగాణ సర్కార్ మనకి rythu bandhu కాస్త rythu bharosa చేసిందో అప్పటి నుంచి ఒకసారి కూడా నిధులైతే విడుదల కాలేదు. సో ఇప్పుడు కౌలు రైతులకు కూడా భరోసా కల్పిస్తున్నట్టు చెప్తున్నారు. త్వరలో విధి విధానాలు అయితే వస్తున్నాయి. గత చట్టం పరిశీలన అయితే కంప్లీట్ అవుతుంది. గ్రామ సభల తీర్మానాల ద్వారానే సాయం అయితే అందించబోతున్నామని చెప్తున్నారు. ముఖ్యంగా హామీలు అమలు దిశగా తెలంగాణ ప్రభుత్వం అడుగులు వేస్తుంది. అందులో భాగంగా rythu bandhu 15,000కు పెంపుతో పాటు అర్హులను అనర్హులను లెక్క తేల్చే ప్రక్రియలో వేగవంతంగా అడుగులైతే వేస్తుంది. కౌలు రైతులు కూడా rythu bandhu అమలు దిశగా నిర్ణయం ప్రకటించే అవకాశం అయితే ఉందని చెప్తున్నారు. ముఖ్యంగా రుణమాఫీ అయితే ఇప్పటికే మనకి కంప్లీట్ అయితే కాబోతోంది. రుణమాఫీ కంప్లీట్ అయిన వెంటనే కంటిన్యూ వెంటనే ఇక్కడ rythu bharosa అమలు చేసేందుకు ప్రభుత్వం కసరత్తు చేస్తూ ఉందన్నమాట. రైతుతో పాటు కౌలు రైతుకు కూడా ఎకరాకి ఏడాదికి 15,000 చొప్పున పెట్టుబడి సాయం అందిస్తామని హామీ అయితే ఇవ్వడం జరిగింది. రాష్ట్రంలో సుమారు 70 లక్షల మంది రైతులు ఉండగా కౌలు రైతులు 25 లక్షల మంది ఉంటారని తెలుస్తుంది. పారదర్శకంగా ఈ పథకం అమలు చేసేందుకు వీలుగా సాగులో ఉన్న భూమి వివరాల ఆధారంగా లబ్ధిదారులు ఫైనల్ అయితే చేయబోతున్నారు. పారదర్శకంగా ఉండే చర్యలు తీసుకోబోతున్నారన్నమాట. అనర్హులను ఏరివేసి నిజమైన రైతులకి అన్ని అమలు కూడా చేయాలని చెప్పేసి వీరైతే భావిస్తూ ఉన్నారు. సో ఈ నేపథ్యంలో మనం చూసుకున్నట్లయితే ఇక్కడ ప్రతి ఎకరా కూడా ఎకరాకి ఏడాదికి 10,000 చొప్పున పెట్టుబడి సాయం అయితే ఇచ్చిందనమాట గత ప్రభుత్వం. ఇప్పుడు దాన్ని 15,000 రూపాయలు పెంచి అయితే ఇవ్వబోతున్నారు. సో ఈ విధంగా మనకు తొందరలోనే rythu bandhu పెట్టుబడి సాయం అయితే రాబోతుంది. ఇది ఒకటి ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.